ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల సారథ్యంలో కోవూరు నియోజకవర్గంలో డబుల్ ఇంజన్ పరిపాలన కొనసాగుతుందని జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అన్నారు. ఆయన కోవూరులో జరిగిన మినీ మహానాడులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎంపీ శాసనసభ నియోజకవర్గాలలో పర్యటించిన దాఖలాలు అరుదని, కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలిచాక ప్రతి నియోజకవర్గానికి వెళుతున్నారని గుర్తు చేశారు. అమృతధార, తాగునీటి ప్లాంట్లు, దివ్యాంగులకు ఉచిత ట్రైసైకిల్ పంపిణీ చేస్తూ ప్రజాసేవకు కొత్త భాష్యం చెబుతున్నారని అన్నారు.
రాబోయే రోజుల్లో మన నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి క్రమాలు చేసుకోవాలి, దాని ద్వారా రైతులకు కావచ్చు, చదువుకున్న బిడ్డలకు కావచ్చు, ఇండస్ట్రీస్ ఎలా తెచ్చుకోవాలి, ఉపాధి ఎలా క్రియేట్ చేసుకోవాలి, పేదవాళ్ళ సంక్షేమం గురించి నాయకులుగా మనం అందరము ఈ నియోజకవర్గ ప్రజలు బాగోగులు ఆలోచించుకొని మన సమస్యల్ని ఒక జిల్లా స్థాయికి తీసుకెళ్లి ఏదైతే ఇప్పుడు మీరు అన్ని ప్రతిపాదనలు ఇచ్చారో రేపు ఇరవై మూడో తారీఖు పార్లమెంట్ స్థాయిలో మళ్ళా ఒక ఈ మహానాడు జరుపుతాం ఇక్కడ. దీని తర్వాత ఈ ప్రతిపాదనలన్నీ పార్లమెంట్ స్థాయి నుంచి తీసుకెళ్లి రాష్ట్ర స్థాయికి రేపు కడపలో జరగబోయే ఈ యొక్క మహానాడులో ప్రస్తావన చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సిన నిధులు కావచ్చు, దీనికి కావాల్సిన ఏర్పాట్లు ఎలా చేసుకోవాలి, ప్రణాళిక ప్రణాళికలు ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కానీ రేపు మహానాడులో ప్లాన్ చేస్తాం. ఈరోజు మీరందరూ ఒకటి అర్థం చేసుకోవాలి, నాయకులు మంచి వాళ్ళైతే ప్రజలు సంతోషంగా ఉంటారు. ఈరోజు మీకు డబుల్ ఇంజన్, ఒక ఎమ్మెల్యే, మరి పెద్ద మనసున్న ఎంపీ, చాలా మంది దగ్గర ఆర్థిక వనరులు ఉండొచ్చు, అయితే మనసు ఉండదు. ఈరోజు ఒక్కసారి మీరు చాలా చైతన్యం కలిగిన వాళ్ళు కోవూరు, కోవూరు కావచ్చు, కావలి కావచ్చు, ఆత్మకూరు కావచ్చు, అర్బన్ ఏరియాస్ లో తక్కువ రాజకీయ అవగాహన, నెల్లూరు నగరంలో అంత అవగాహన ఉండదు, నెల్లూరు రూరల్లో కొద్దిగా అవగాహన. ఇటువంటి ఏరియాల్లో మీకు రాజకీయ అవగాహన ఎక్కువ. ఒకసారి ఆలోచించుకోండి, ఒక నెల్లూరు ఎంపీ ఎప్పుడైనా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తిరిగినట్టు ఎవరైనా తిరిగారా?
ఎన్నికల రోజు ఈయన ఎంపీ అని చెప్తే తప్ప ఎన్నికల రోజుల్లో తర్వాత ఎప్పుడు ఈయన ఎంపీ అని మళ్ళా కనిపించడు. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అయిన తర్వాత ఈ మొత్తం పార్లమెంటు ప్రతి నియోజకవర్గంకి వెళ్ళి అక్కడ ఉండే నీళ్ల సమస్యని తీరుస్తున్నారు. దాదాపు వందకు పైన వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టారు, మంచినీటి ఆర్ఓ యూనిట్స్ పెట్టారు. తర్వాత వికలాంగులకి ట్రైసైకిల్స్ ప్రతి నియోజకవర్గంలో. అది ఒక పండగ వాతావరణం. ఆ పేదవాళ్ళు, ఆ వికలాంగుల యొక్క కళ్ళల్లో సంతోషం. నేను స్వయాన చాలా నియోజకవర్గాలకు పోయాను. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మీ యొక్క నియోజకవర్గంలో ఎక్కడైతే ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారో దానిపైన చెప్పాల్సిన అవసరం లేదు. ఎంపీ గారు చెప్పకుండానే చేసే బాధ్యత ఆయనకు ఉంటుందని కానీ మీ యొక్క నియోజకవర్గం పైన ఉంటుంది. ఇక్కడ ఉండే యువత కోసం, ఉపాధి కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ వచ్చే హార్బర్ లో మన పక్కనే జువల్ తిన్న హార్బర్ వస్తా ఉంది, పక్కనే రామాయపట్నంలో మంచి పోర్ట్ వస్తుంది. అక్కడ ఆయిల్ కంపెనీని తీసుకువచ్చారు, ఆయిల్ రిఫైనరీ. వేల ఉద్యోగాలు వస్తాయి, వేల ఉద్యోగాలు.
స్టాండ్ స్టాండ్ వేసా.
దాంట్లో ఆనుకొని ఉండే నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం. మీ అందరికీ బిడ్డలకి మంచి ఉపాధి కలిగే అవకాశం. కోవూరు అంచున ఎయిర్పోర్ట్ వస్తుంది. ఆ ఎయిర్పోర్ట్ కానీ అక్కడ మన ఎంపీ గారు ఈరోజు మన రామ్మోహన్ రామ్మోహన్ గారు ఈ ఒక ఏరోనాటిక్స్ అని ఆయనే చూస్తున్నారు. ఆయనతో ప్రత్యేకంగా ఆ ప్రాజెక్టు ఆయన్ని వదలకుండా పట్టుకొని ఆయన ద్వారా అది కంప్లీట్ చేసే బాధ్యతగా మన ఎంపీ గారు తీసుకుంటున్నారు. ఫస్ట్ విమానాశ్రయం. ఈరోజు ఆ షుగర్ ఫ్యాక్టరీ ఇష్యూ ఎంతో మంది, నేను చిన్నప్పటి నుంచి ఇంటానే ఉన్నా, నాకు అది చేయాలి ఇది చేయాలని అయిందా? ఏంటంటే కొన్నిసార్లు పదవులు ఇంపార్టెంట్ కాదు, ఆ పదవుల్లో ఉండే వ్యక్తులు ఇంపార్టెంట్. ఆ వ్యక్తుల వల్ల పనులు జరగవు. ఇంతకుముందు ఎంపీలు లేరా? ఇంతకుముందు ఎంపీలు లేరా? నెల్లూరుకి ఫస్ట్ టైం ఎంపీయా? రోజు చేసుకోగలుగుతాం. పలుకుబడి, మనిషి యొక్క క్యారెక్టర్, క్రెడిబిలిటీ. ఈ వ్యక్తి ఏదైనా అడిగితే దీంట్లో స్వార్థం ఉండదు, ఇది ప్రజల కోసమే చెయ్యాలి అని ఆలోచన పుట్టిస్తారు.
ఒక నెల్లూరుకి ఇటువంటి మంచి వ్యక్తి, మంచి గుడ్ హ్యూమన్ బీయింగ్, ఎథిక్స్ ఉండే వ్యక్తి, ఇతరులకు హాని చేయాలి అనే ఆలోచన లేనటువంటి వ్యక్తి, చిన్న పిల్లవాడి మనస్తత్వం, ఒకరికి హాని చేయాలని ఎప్పుడు లేదు, అటువంటి వ్యక్తి మనకి ఈరోజు ఎంపీ రావడం, ఆయన సతీమణి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అవ్వడం, రాబోయే రోజుల్లో చాలా తొందరలో ఇంకా మంచి ఉన్నత స్థాయిలో మేము చూడబోతాం. వ్యక్తిత్వం వల్ల వస్తుంది ఇది. అటువంటి వ్యక్తుల్ని మనం ప్రోత్సహించుకోవాల్సిన అవసరం ఉంది. నేను చూస్తాను ఎప్పుడు కానీ, ఒకప్పుడు ఎన్నికలప్పుడు వచ్చాం, మీ గేట్ల దగ్గర ఉండాలా, మీ గేట్లు ఏడు గేట్లు ఉన్నాయి, పన్నెండు గేట్లు ఉన్నాయి, ఎప్పుడు తెరుస్తాయి అని చెప్తా ఉండేవారు. ఈరోజు ఇంటి లోపల అంతా మీ నియోజకవర్గ మనుషులే, ఆయన బెడ్రూమ్ తప్ప అన్ని దగ్గరలో ఉన్నారు ఇప్పుడు. బహుశా ఏ ఎమ్మెల్యే ఏ ఎంపీ అంత స్వేచ్ఛ ఇచ్చిన వాళ్ళు నేను చూడలేదు. అది మనం అటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు వాళ్ళని ప్రోత్సహించుకుంటూ ఒక చిన్న ఎంత మందిలో ఒక మనిషి బాధపడినా ఈ రోజు మొత్తం ఏ ఎందువల్ల అతను బాధపడాడు అని ఇంటికి పోయి ఎదురుగాని పోరాడు. అంటే అంత అంత సెన్సిటివ్ అయిన మనసు ఉండేవాడు.
ఆపు లైవ్ ఆపు వెళ్ళిపో.
మనం ఇంత మంచి పని చేస్తున్నాం, ఎందుకు ఆ వ్యక్తి ఒక్కడే బాధపడుతున్నాడు, ఆ వ్యక్తి గురించి ఆలోచించే వ్యక్తులు. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రం గత ప్రభుత్వం మనకు వదిలిపెట్టింది గనులతో, ధనంతో, ఖజానా ఫుల్గా పెట్టి కాదు, ఖజానా ఖాళీ చేసి మనకి ఉత్త చిప్ప పెట్టిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రాన్ని ఇంత క్రైసిస్ లో, ఇంత సంక్షోభంలో ఈ రోజు మనకి ఏమి ఇబ్బంది కలగనీయకుండా చేస్తున్నారంటే ఇబ్బంది లేదని కాదు, ఇబ్బందుల్లో ఉన్నాం. ఈ రాష్ట్ర ఆర్థికంగా చితికిపోయి ఉంది. అయినా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన అనుభవం, ఈ క్రైసిస్ ని మేనేజ్ చేసే ఒక కేపబిలిటీ, నాయకులతో పని చేయించే ఒక పద్ధతి ఈ రోజు మనందరినీ ప్రజలతో మమేకం చేసి ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారు, మన అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు ఎవరో ఒకరు మనకు కాన్ఫరెన్స్ తీసుకుని అది చేయాలి ఇది చేయాలి అంటున్నారు.
జరుగునా అటు జరుగా.
చాలా మంది చెప్తున్నారు సూపర్ సిక్స్ ఏమైంది అని.
సూపర్ సిక్స్ తొందరలో వస్తున్నాయి. ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ అవి అన్ని అమలు చేస్తారు. అవే కాదు, ఇంకా ఎక్కువ అమలు చేస్తారని తెలియజేస్తారు. వచ్చే నెల మీకు బస్సు స్టార్ట్ అవుతుంది మహిళలు, ఆగస్టు తర్వాత. అలాగనే అలాగనే ఏదైతే తల్లికి వందనం అదిగా స్టార్ట్ చేస్తున్నారు. ఒకటే అర్థం చేసుకోండి, మనం వచ్చినప్పటి నుంచి ఈ సమయము గత ప్రభుత్వం చేసిన సమస్యలకి, సృష్టించిన సమస్యలకి సర్దుకోవడానికి సరిపోయింది. అదృష్టం ఈరోజు కేంద్రం కానీ కేంద్రంతో కానీ మనం కలిసి ఉన్నాం. కేంద్రంతో అనేక పనులు చేయించుకోగలుగుతున్నాం. ఇదన్నీ ఎందువల్ల అంటే మీరు గెలిపించిన సీట్ల వల్ల, మీరు ఇచ్చిన ఎంపీల వల్ల ఈరోజు మన పరపతి భారతదేశంలో పెరిగి ఉంది. అందుకోసమే ఈ యొక్క కార్యక్రమము ప్రజల్ని ఉద్దేశించి, ప్రజలకు ఏం కావాలి, ప్రజలు మీ మీ గ్రామాల్లో, మీ మీ మండలాల్లో, మీ నియోజకవర్గంలో ఉండే సమస్యలు ఈరోజు రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లడానికే ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఒకటే తెలియచేస్తున్నా, రాజకీయాల్లో వచ్చినప్పుడు కొద్దిగా స్వార్థం ఉన్నా మీ వ్యక్తిగతంగా స్వార్థం ఉండాల్సిందే. అయితే సమాజం పట్ల ఒక బాధ్యతగా ఉండాలి. ఈరోజు సమాజానికి మన వల్ల మేలు జరుగుతుందా, ఈరోజు ఏదైతే అభివృద్ధి జరుగుతుందో దాంట్లో మీరు సంతోషం చూడాలి. ఎందుకంటే మీ భాగస్వామ్యం లేనిదే ఆ రోడ్ రాదు, మీ భాగస్వామ్యం లేనిదే ఇంకో ప్రాజెక్ట్ రాదు. ఆ భాగస్వామ్యం మన వల్ల వచ్చింది, నా వల్ల వచ్చింది అనుకున్న రోజు మీరందరూ కానీ సంతోషపడతారు. అలా కాకుండా మా ఇంటికి ఏమొచ్చింది, నాకేమొచ్చింది అంటే ఎప్పటికీ ప్రతి ఒక్కరి ఇంటికి ఏది రాదు. ఈరోజు ఎన్నో అభివృద్ధులు చేశాం. నేను మేయర్గా ఉన్నప్పుడు, మంత్రి నారాయణ మంత్రిగా ఉన్నప్పుడు ఐదు వేల కోట్లతో అభివృద్ధి చేశాం. మా ఇంటికి చేసుకోలేదే. ఆ రోడ్లు చూసినప్పుడు సంతోషం, నేనేశాను, నేను ఆనందంగా ఆస్తి అదే భాగస్వామ్యం. అక్కడ నెల్లూరు నగరంలో పేదలకి ఇల్లులు కట్టాం, అది చూసినప్పుడు నేను కట్టాను అనిపిస్తుంది. అది ఎక్కడ లేని ఆనందం. ఆ దర్గాకు చూసినప్పుడు నేను చేశాను అనిపిస్తుంది.
ఇది ప్రతి ఒక్క కార్యకర్త మీరు నడిచేటప్పుడు ఉండే రోడ్డు నేను వేసాను, మా ప్రభుత్వం వేసింది, మా పార్టీ వేసింది అనుకున్నప్పుడు దాంట్లో వచ్చే ఆ ఒక్క సంతోషం, అది టాప్ సాటిస్ఫాక్షన్ అంటే. సంతోషం లేని పని ఏది చేసినా మీకు అది సంతృప్తినివ్వదు, సంతృప్తినివ్వదు. పక్కన వాళ్ళకి ఎప్పుడైనా మనం దానం చేస్తే మన జోబులోంచి పోతుందా వస్తుందా? దానం చేస్తే పోతుందా వస్తుందా? అయితే ఎందుకు సంతోషం వస్తుంది? సాటిస్ఫాక్షన్. ఈరోజు రాక్షస పాలన నుంచి ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడారు అంటే అదొక సంతోషం. అభివృద్ధి లేని రాష్ట్రాన్ని ఈరోజు ఇటువంటి మంచి నాయకుల చేతిలో పెట్టామంటే అది సంతోషం. ఇవన్నీ చిన్న పనులు కాదు మీరందరూ చేసింది, చిన్న త్యాగాలు కాదు. అయితే దాంట్లో సంతోషం తెచ్చుకోవడం మనం తెలుసుకోవాలి. త్యాగం చేసినప్పుడు ఒక్కొక్కరు లేనంత సంతోషం వస్తుంది. అందుకోసమే మనం భాగస్వామ్యం అయ్యామనుకో, ఈ అభివృద్ధిలో మనం భాగస్వామ్యం అయినప్పుడు, పక్కన వాడి కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు, మన గ్రామంలో రోడ్డు చూసి ప్రజలు సంతోషంగా పోయినప్పుడు, గ్రామంలో ప్రజలకు మేలు జరిగినప్పుడు ఆ సంతోషంలో మనం భాగస్వామ్యం అయినప్పుడు లేదంటే నాకేం కాలేదు, ఇరవై సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నా, ముప్పై సంవత్సరాల నుంచి ఏం అవ్వలేదు. ఈరోజు మంచి పార్టీలో ఉన్నాం, ఒక అధ్యక్ష పార్టీలో ఉన్నాం, ఒక మంచి నాయకులతో మనం పనిచేస్తున్నాం. కాబట్టి మీ రాష్ట్రానికి, మీ ఊరికి కానీ బాగా చేసే అవకాశం భగవంతుడు మనకు ఇచ్చాడు. ఐదు లక్షల మంది మీ ఊర్లో ఉన్నారు. మీరే ఎందుకు ఈరోజు నాయకులు అయ్యారు? ఐదు లక్షల మందిలో మీరే ఎందుకు అయ్యారు? భగవంతుడు అవకాశం ఇచ్చాడు. మనకు ఆ ప్రజలకు సేవ చేయాలని ఎంతన్నా ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఆ యొక్క సేవలో నుంచి సంతృప్తి పొందాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే భాగ్యం మనకు దొరికింది. అలాగే ఈ నియోజకవర్గాన్ని కాపాడుకునే భాగ్యం మనకు దొరికింది. మంచి నాయకులు దొరికారు. వీళ్ళందరితో కలిసి ఇంకా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని భావిస్తూ మీ అందరికీ.